Hey have this Sai Charan, welcome our channel. Devara ఎక్కడ చూసినా Devara Devara Devara. అసలు అమెరికాలో సైతం మన తెలుగు సాంగులు ఒక రేంజ్లో ట్రెండ్ అవుతున్నాయంటే అసలు వినడానికి చాలా వినసొంపుగా ఉంది. అండ్ సేమ్ టైం Devara నుంచి ఫస్ట్ సింగిల్ చూసాం, రెండో సింగిల్ చూసాం, అండ్ మూడో సింగిల్ గురించి నేనైతే మాట్లాడను, ఎందుకంటే ఆయుధ పూజకి సంబంధించి అయితే సాంగ్ అయితే రిలీజ్ కాబోతుందంట. అసలు ఈ సాంగ్ మామూలుగా ఉండదని అయితే ఫ్యాన్స్ అయితే అంటున్నారు. అండ్ మూవీ యూనిట్ కూడా ఈ సాంగ్ బయటికి వస్తే థియేటర్లో తగలబడిపోతాయి అంటున్నారు. అండ్ సేమ్ టైం NTR గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా వైల్డ్గా అయితే సినిమాలు అయితే Devara లో అయితే ఉన్నారనమాట. The same time ఆయుధ ఇంత ముందుకు ఒక కత్తి అయితే రివీల్ చేశారనమాట ఆయుధ పూజకు సంబంధించింది. మొన్న మొన్న కూడా రిలీజ్ అయిన విలను సైఫ్ అలీ ఖాన్ రిలీజ్ అయిన గ్లిమ్స్లో కూడా మనం చూసాం, చాలా వైలెంట్ కనపడింది. బట్ ఈ పాట అంటే మూడో పాట గురించి చెప్పుకోవాలంటే చాలా అంటే చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. బట్ సినిమాలో ఒక్కొక్క పాట ఒక ఆనిముత్యం అని చెప్పుకోవచ్చు. అండ్ మూడో పాట ఒక రేంజ్ ఉంటుందని చెప్పుకోవచ్చు అయితే మూవీ యూనిట్ అంటుందన్నమాట. And same time Anirudh BGM అసలు అబ్బా, అసలు ఫస్ట్ సింగిల్ చూసుకున్నా రెండో సింగిల్ చూసుకున్నా అసలు అంటే జనాలు ఎక్స్పెక్టేషన్లు పెట్టుకున్న దానికంటే ఒక 10% 20% ఎక్కువ ఇచ్చినారని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. అసలు NTR ఫ్యాన్స్ అయితే వెయిటింగ్, అసలు అనిరుద్ధికి అయితే ఒక పెద్ద దండం అయితే పెడతారనమాట. ఇది కదయ్యా NTR గారికి కావాల్సింది, ఇది కదయ్యా మాస్ ఎలివేషన్స్, ఇది కదయ్యా అయితే అంటున్నారనమాట. ఈసారి చూడాలి ఏ లెవెల్లో ట్రెండ్ అవుతుందో సాంగ్. ఎందుకంటే మనము చుట్టమల్లి సాంగ్ చూసుకున్నా 100 మిలియన్ దాటింది. అండ్ ఫస్ట్ సాంగ్ చూసుకున్నా మంచిగా ట్రెండ్ అయింది. బట్ ఈ సాంగ్ ఏ లెవెల్లో ట్రెండ్ అవుతుందో, యూట్యూబ్ ఏ రికార్డు షేక్ చేస్తుందో మనమైతే చూడాలి. అండ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe. Thank you for watching.